అవకాశం ఇచ్చిన ప్రియతమ తండ్రికి మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనము డాక్టర్ ఆర్పి రావు అనే ఒక మహనీయుని గురించి, ఆయన బాబా పరిధిలోనికి ఎలా వచ్చారో తెలుసుకుందాము. ఈయన హర్యానా రాష్ట్రంలోని రేవా జిల్లాలో గల కపడివాస్ గ్రామ నివాసి. ఈయన హర్యానా రాష్ట్ర వైద్యుల సంఘంలో కూడా ఉపాధ్యక్షులుగా పనిచేశారు. 3 సంవత్సరాలు చేశారు. ఇంకా భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ కాలంలో భారత సైన్యంలో ఉద్యోగిగా కూడా పనిచేశారు. ఆయన గారిచే ప్రశంసలు కూడా అందుకున్నారు. ఈయన వైద్యశాస్త్రం చదవలేదు. అయినా మెహర్ బాబా పేరుతో ఉచితంగా మందులిచ్చి ఎందరికో వారి ఆరోగ్యం కాపాడారు. ఈయన మెహర్ బాబా మా ఇంటి ఇలవేల్పు, నేను ఆరాధించే శ్రీరాముడు అని ఘంటాపథంగా అందరితో చెప్పేవారు. అయితే 37వ అమర్తిథి 2006 జనవరిలో ఈయన మెహర్ బాబా ప్రతినిధితో ఆనాటి విషయాలు తెలియజేశారట. ఆ విషయాలు మెహర్ బాబా పత్రికలో ప్రచురించారు. ఇప్పుడు మనం ఈ విషయాలను రావు గారి మాటలలోనే చదువుకుందాము, తెలుసుకుందాము. ఈయన 1950వ దశకంలో, రావు గారి మాటల్లోనే చదువుకుందాము. 1950వ దశకంలో నా ఉద్యోగరీత్యా ఢిల్లీలోని రాష్ట్రపతి భవనం సమీపంలోని మిలిటరీ క్యాంపులో ఉన్నాను. 1953 ఫిబ్రవరి 25వ తేదీ అవతార్ మెహర్ బాబా జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆఫీసులో ఉన్నత ఉద్యోగిగా ఉన్న WD Vasudev Kane గారి ఇంట్లో బాబా పుట్టినరోజు ఘనంగా జరుపుతున్నారు. మిలిటరీ బ్యాండ్ కావాలని శ్రీ కేన్ గారు నాకు అప్పచెప్పారు. ఆ ఏర్పాట్లు నేను చూశాను. ఆ విధంగా తొలిసారిగా అవతార్ మెహర్ బాబా చిత్రపటాన్ని శ్రీ కేన్ గారి ఇంట్లో నేను చూశాను. అంతేకాకుండా మెహర్ బాబా ఎవరు, ఏమిటనే విషయాలు కూడా కేన్ గారిని అడిగి తెలుసుకున్నాను. మెహర్ బాబా అంటే సాక్షాత్తు భగవంతుడు అని ఆయన చెప్పారు.
గత అవతారాలలో శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా, ఈ అవతార కాలంలో మెహర్ బాబాగా వచ్చారని ఆయన అన్నారు. ఆ మాటలు నా మనస్సుకు చాలా హత్తుకున్నాయి. ఆ దరిమిలా ఆ విషయాలన్నీ మర్చిపోయాను. నేను ఢిల్లీ నుంచి ఇండో చైనా సరిహద్దులకి బదిలీపై వెళ్ళాను. ఒక రోజున అలా సరిహద్దుల్లో ఒక జీపులో ప్రయాణిస్తుండగా కొండ చర్యలు విరిగిపడి మేం ప్రయాణిస్తున్న జీపు ఒక లోయలో పడింది. నేను తీవ్రంగా గాయపడ్డాను. స్పృహ లేని స్థితిలో ప్రస్తుత చైనా భూభాగంలో ఉన్న సాగాన్ మిలిటరీ ఆసుపత్రిలో చేర్చారు. 2 రోజుల తరువాత నేను కోలుకున్నాక డాక్టర్ల ద్వారా నాకు తెలిసిన విషయం ఏమిటంటే, ఆ జీపులో నాతో పాటు ప్రయాణిస్తున్న వారందరూ మృతి చెందారు. నేను ఒక్కడినే బ్రతికానని చెప్పారు. నా కాళ్లకు చేతులకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కట్లు ఉన్నాయి. 2 వారాల తర్వాత అప్పటి భారత ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నన్ను పరామర్శించేందుకు ఆసుపత్రికి వచ్చారు. సార్ అని నేను నిలబడి సెల్యూట్ చేయలేని స్థితిలో ఉన్నాను, క్షమించండి నెహ్రూజీతో అన్నాను. ఆయన నాతో don't worry అని ప్రశంసాపూర్వకంగా నా భుజం తట్టారు. ఆ మర్నాడు నేను న్యూస్ పేపర్లో ఏం చూశానంటే, కలకత్తాలో మెహర్ బాబా ప్రజా దర్శనం ఇస్తున్నట్లు వచ్చిన ఒక ఫోటో వార్త 2 చూశాను. మెహర్ బాబా ఫోటో చూసి తిరిగి ఫిబ్రవరి 25, 1953లో కేన్ గారి ఇంట్లో నేను చూసిన బాబా చిత్రపటం అప్పుడు నా మదిలో గుర్తుకు వచ్చింది. ఆ సమయంలో కేన్ గారు నాతో అన్న మాటలు కూడా నాకు గుర్తుకు వచ్చాయి. మెహర్ బాబా అవతార పురుషుడు, సాక్షాత్తు కలియుగ అవతారుడు, భగవంతుడు, శ్రీరాముడు అని కేన్ గారు నాతో అన్న మాటలు నాకు అప్పుడు మళ్ళీ గుర్తుకు వచ్చాయి. అప్పుడు చూడాలని నా మనస్సులోనే అనుకున్నాను. అది సాధ్యం కాదని నాకు తెలుసు. అయినా చైనా దేశంలో ఉండబట్టలేక భగవంతునితో నేరుగా మాట్లాడినట్టు అలా మాట్లాడాను. అయితే ఆశ్చర్యం కలిగించేది ఏమంటే, అయితే ఒక కోరిక కోరిండి ఈయన. నిజంగా నీవు భగవంతుడివే అయితే ఆ మర్నాడు నా సూర్యుణ్ణి కలకత్తాలో చూడాలని మనసులోనే కోరుకున్నాను. అది సాధ్యం కాదని నాకు తెలుసు. అయినా ఉండబట్టలేక కోరిక కోరాను బాబా గారిని. ఆశ్చర్యం కలిగించేది ఏమంటే, ఆ రోజు రాత్రి 10 గంటలప్పుడు ఆసుపత్రిలోని డాక్టర్లు వచ్చి ఆర్పి రావు 6260084 అంటే ఇది వాళ్ళ మిలిటరీ కోడు.
ఈ నంబర్తో పిలిచి, ఆర్పి రావు మీరేనా అని అడిగారు. అవును నేనే అని సమాధానం చెప్పాడు ఆయన. సిద్ధంగా ఉండండి, తెల్లవారుజామున 4 గంటలకు కలకత్తాకు వెళ్లే విమానంలో మిమ్మల్ని కలకత్తా మిలిటరీ ఆసుపత్రికి పంపేందుకు మాకు ఆదేశాలు అందాయని చెప్పారు. అంటే ఈయన నేను సూర్యుడిని కలకత్తాలో చూడాలని బాబాను మనసులో వేడుకున్నాడు కదా, అదే విధంగా వాళ్ళు హుకుమ్స్ జారీ చేశారు. ఆ సంతోషంలో ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాను. ఆ రాత్రి నేను అసలు నిద్రపోలేదు. మర్నాడు ఉదయం 8 గంటల కల్లా కలకత్తాకు చేరాను. మా మిలిటరీ కల్నల్ వచ్చి నన్ను పరామర్శించారు. దీంతో నేను ఉండబట్టలేక అహ్మద్ నగర్లోని మెహర్ బాబాకు నీవు సాక్షాత్ భగవంతుడివి, నేను ప్రస్తుతం కలకత్తాలో ఉన్నానని పేర్కొంటూ నా గురించి బాబాకు ఉత్తరం రాశాను. ఆ తర్వాత బాబా దగ్గర నుంచి Baba wants to see you అని అహ్మద్ నగర్ నుంచి బాబా మండలి సభ్యుడు ఏరుచ్ ఒక టెలిగ్రామ్ పంపారు. ఆ టెలిగ్రామ్ చదువుకుని బాబా నా కాళ్ళు చేతులకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఉన్నాను, ప్రస్తుతం నా ప్రయాణం సాధ్యం కాకపోవచ్చు, డాక్టర్లు నా ప్రయాణానికి ఒప్పుకోరని వివరంగా చెప్తూ మరో లేఖ రాశాను. దాంతో బాబా నుండి జవాబు, here of the world is under plaster of Paris, Baba wants to see you అని తిరిగి నాకు లేఖ వచ్చింది. ఆ సమయంలో బాబా అమెరికాలోని ఓక్లహోమా ప్రాంతంలో కారు ప్రమాదానికి గురి అయి ఆయన సగం శరీర భాగం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కట్లతో కట్టబడి ఉంది. అందుకని బాబా ఆ విధంగా టెలిగ్రామ్ ఇప్పించారని నాకు అప్పుడు అర్థం కాలేదు. ఆ దరిమిల నేను ఆయన్ను దర్శించుకున్నప్పుడు అర్థమైంది. అయితే ఏం చేయాలో పాలుపోక బాబా పంపిన 2 టెలిగ్రామ్లు తీసుకుని మా మిలిటరీ కల్నల్కు చూపిస్తూ నాకు సెలవు కావాలని అడిగాను. నేను ముందుగానే ఊహించినట్లుగానే కల్నల్ గారు అంగళం కూడా కదలడానికి వీలు లేదు, మెహర్ బాబా నన్ను రమ్మంటున్నారని చెప్పబోతే మెహర్ బాబా ఎవరు, నేను సైనికాధికారిని, కల్నల్ని నేను అంటూ హుకుం జారీ చేశారు. ప్రస్తుతం నీ ఉన్న పరిస్థితుల్లో నిన్ను నేను ఎలా పంపించగలను అన్నారు. నేను ఢిల్లీలో రాష్ట్రపతి కార్యాలయంలోని ఉన్నతాధికారి వాసుదేవ్ కేన్ గారికి బాబా పంపిన టెలిగ్రామ్స్ గురించి తెలియజేస్తూ లేఖ రాశాను.
అయితే ఆయన నన్ను, నీవు చాలా అదృష్టవంతుడివి, ఆ మాదిరిగా మెహర్ బాబా సాధారణంగా ఎవరినీ ఆహ్వానించరు, ఆయన దర్శనం లభించడం అంటే సామాన్యమైన విషయం కాదు, నీవు త్వరగా బయలుదేరి రావాల్సిందని నాకు కేన్ జవాబు రాశారు. దిక్కులేని పరిస్థితుల్లో ఆకాశం నుంచి జారిపడి తాటి చెట్టుపై పడ్డట్టుగా నాకు తోచింది. కల్నల్ చేత నీవే సెలవు ఇప్పించాలన్నట్లు మనస్సులో బాబా వారిని వేడుకున్నాను. ఆ మర్నాడు చిత్రమేమో కానీ కల్నల్ నన్ను పిలిచి, అంటే ఫస్ట్ కోప్పడ్డ కల్నలే మళ్ళీ తనని పిలిచి ఓ నెల రోజులు మెడికల్ లీవు, 2 నెలలు యాన్యువల్ లీవు, మొత్తం 90 రోజులు సెలవు శాంక్షన్ చేసి, సెలవు అయిపోయాక ఢిల్లీలోని మిలిటరీ ఆసుపత్రిలో రిపోర్టు చేయమని ఆదేశించారు. తక్షణం ఢిల్లీకి బయలుదేరాను. కేన్ దంపతులు నన్ను రైల్వే స్టేషన్లో రిసీవ్ చేసుకున్నారు. అప్పటికే కేన్ గారు మా ఇద్దరి కోసం అహ్మద్ నగర్కు వెళ్లేందుకు రైల్లో రిజర్వేషన్ చేయించారు. ఆ మాదిరిగా అహ్మద్ నగర్ చేరుకుని మెహరాజాద్కు అవతారుని దర్శనార్థం మేము ఇద్దరం వెళ్ళాం. సోదరులు ఏరుచ్ మా కోసం స్టేషన్కు వచ్చారు. మెహర్ బాబా కేన్ గారిని చూస్తూనే నీవెందుకు వచ్చావు అని ప్రశ్నించారు. తాను వెంట ఉండి నన్ను తీసుకొచ్చానని బాబాతో చెప్పారు. నేను బాబాను తొలిసారిగా దర్శించుకునేటప్పుడు ఆయన సగం శరీర భాగం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కట్టబడి ఉంది. గతంలో ఆయనకు జరిగిన యాక్సిడెంట్ వల్ల అలా జరిగిందని బాబా ఇచ్చిన టెలిగ్రామ్ అర్థమేమిటో నాకు అప్పుడు అర్థమైంది. బాబా నన్నెంతో ముద్దు చేశాడు. 3 రోజులు నేను అక్కడే ఉన్నాను. బాబా ప్రేమతో నేను ముగ్ధుడనయ్యాను. 3 రోజుల తర్వాత బాబా మమ్మల్ని తిరిగి వెళ్ళడానికి అనుమతించారు. ఆ రోజు నుంచి నేను అవతారునితో ఒక్క క్షణం దూరం లేను. అవతారుడు నన్ను అడుగడుగునా ఆదుకుంటున్నాడు. 1955లో పురుషులకు మాత్రమే మెహరాబాద్లో మెహర్ బాబా దర్శనమిచ్చారు. ఆ దర్శన కార్యక్రమానికి నేను హాజరయ్యాను. బాబా చాలా సంతోషంగా ఉన్నారు. మీరు బాబాను ఏమైనా కోరుకోండి, మీకు ఆ కోరిక నెరవేరుస్తానని బాబా సంజ్ఞలను ఏరుచి చెప్పారు. మేమందరం బాబా దర్శనం కోసం క్యూలో నిల్చున్నాం. నాకన్నా ముందు డాక్టర్ బరూచా నిల్చున్నారు. బరూచా వంతు వచ్చేసరికి ఏరుచ్ ఆయనతో అన్నారు, నీకేం కావాలో అడుగు, బాబా చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు. దాంతో డాక్టర్ బరూచా బాబాతో ఏమడిగారు అంటే, నన్ను ఒక పర్ఫెక్ట్ మాస్టర్ అయ్యేలా ఆశీర్వదించమని అడిగారు. బరూచా గారు అడిగారట. ఆ మాటలు నేను స్పష్టంగా విన్నాను. బాబా ఇలా అన్నారు, నీవు పర్ఫెక్ట్ మాస్టర్ కావాలంటే రామాయణంలో లక్ష్మణుడి మాదిరి 12.5 సంవత్సరాల పాటు నిద్ర లేక ఉండాలని ఆదేశించారు. నిద్ర లేకుండా నేను 2 రోజులు కూడా ఉండలేనని డాక్టర్ బరూచా అనేసరికి నో పర్ఫెక్ట్ మాస్టర్ అని ఆయన్ని తప్పించి నా వంతు వచ్చింది. బాబా సంజ్ఞలు చేస్తూ ఏరుచు నాతో కూడా నీకేం కావాలో అడుగు అని నన్ను కూడా అడిగారు. బాబా ముజే డాక్టర్ బనాదో, నేను డాక్టర్ అయ్యేలా ఆశీర్వదించమని అడిగాను. ఏం అడుగుతున్నావో నీకు తెలుసా? డాక్టర్ కావాలంటే 4-5 సంవత్సరాలు బాగా చదవాలి, 90,000 రూపాయలు ఖర్చు అవుతుంది. నేను నిన్ను డాక్టర్ను ఎలా చేయగలను అని బాబా సంజ్ఞల ద్వారా మౌనంగా నాతో అన్నారు. అదంతా నాకేం తెలుసు, నన్ను డాక్టర్ని మాత్రం చేయండి అని తిరిగి బాబాతో అన్నాను. నా గురించి నీవేమనుకుంటున్నావు అని తిరిగి నన్ను ప్రశ్నించారు బాబా. నీవు అత్యంత శక్తిమంతుడివి, నీవు సాక్షాత్తు శ్రీరాముడివి, నా శ్రీకృష్ణుడివి, ఇందులో నాకెలాంటి సందేహం లేదు, నీవు సర్వశక్తిమంతుడివి, నన్ను మాత్రం డాక్టర్ని చెయ్యమని బాబాతో తిరిగి వేడుకున్నాను. దాంతో బాబా నా కుడి చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రమాణం చేస్తున్నట్లుగా నీవు నా వైద్యుడివి, you are Baba's doctor అని ప్రకటించారు. నాకు హామీ ఇచ్చారు. నేను సంతోషంతో నా వైద్య శాస్త్ర పట్టా రిజిస్టర్ నెంబరుగా H92 రాసుకున్నాను. అదేమిటంటే ఆనాడు బాబా దర్శనం కోసం హాజరైన హిందీ గ్రూపు హెచ్లో నేను 92 వాడిని, 92వ వాడిని. ఆ మాదిరిగా H92గా స్వయంగా రాసుకున్నాను. బయటకు వచ్చాక బాబా ప్రేమికులు అలోబాజీ జిలేబీ తినిపించారు. నీవు కోరింది అవతారుడు ఇచ్చారని అందరూ నాతో అన్నారు. మరో 3 నిమిషాల తర్వాత డాక్టర్ ఆర్పి రావు గారినే పిలిచి, అంతేకాదు అలా బాబా దగ్గరగా పిలిపించుకుని తన చేతి వేళ్లకు డ్రెస్సింగ్ చేయమని కోరారు. ఆ తర్వాత నన్ను గట్టిగా ప్రేమతో బాబా ఆలింగనం ఇచ్చారు. మేం మా ఊరికి తిరిగొచ్చాక అవతార్ మెహర్ బాబా హాస్పిటల్ను మా గ్రామంలో ప్రారంభించాను. నేను స్వయంగా నిర్ణయించుకున్న రిజిస్టర్ నంబరుతో హర్యానా ప్రభుత్వ వైద్య సంఘానికి 3 ఏళ్ల పాటు ఉపాధ్యక్ష హోదాలో చురుకైన పాత్ర నిర్వహించాను. నేటి వరకు ఎందరికో ఉచితంగా వైద్యం చేశాను. నా మందులతో ఎన్నో రోగాలు మటుమాయమయ్యాయి.
అయితే ఒక సంఘటన జరిగింది. చనిపోయిన వాళ్ళు బతికారు ఒకరు. ఆ విషయం కూడా మనం చదువుకుందాము. ఒక సందర్భంలో ఒక రోగి బంధువులంతా నా క్లినిక్కు వచ్చారు. ఆ రోగిని ఎలాగైనా బ్రతికించమని వేడుకున్నారు. ఆ రోగి తరపు వాళ్ళు మా సమీప గ్రామస్తులు, చదువురాని వాళ్ళు, నిమ్న జాతుల వారు. అంత క్రితం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నారు. అయినా లాభం లేకపోయింది. సివిల్ సర్జన్ హోదా గల డాక్టర్లు తమ వల్ల కాదని ఆ రోగి తుదిశ్వాస విడిచాక డెత్ సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. అలాంటి రోగిని నా క్లినిక్ దగ్గరకు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్లకు డాక్టర్లు ఇచ్చిన డెత్ సర్టిఫికెట్ సంగతి ఏమీ తెలియదు. ఆ రోగిని ఎలాగైనా బ్రతికించమని వేడుకుండడంతో విధిలేని పరిస్థితిలో వారి ఆవేదనను చూసి భరించలేక నా గదిలోకి వెళ్ళి బాబాను ప్రార్థించి, బాబా, నా ఆయుష్లోంచి 2 సంవత్సరాలు తగ్గించైనా సరే ఈ రోగి బ్రతికేలా చూడమని బాబాని ప్రార్థించాను. అలా ప్రార్థించి బయటకు వచ్చి నా ప్రార్థన ఫలిస్తుందని ఆశ కలిగాక వైద్యునిగా నా ప్రయత్నంగా ఏదో ఇంజెక్షన్ ఇచ్చాను. కొద్దిసేపటికి ఆ రోగి తిరిగి ఊపిరి ఆడటం ప్రారంభమైంది. నాకు ఆనందం కలిగింది. రోగి తరపు వాళ్ళు సంతోషించారు. ఆ దరిమిలా నాకు వాళ్ళు thanks చెప్పి వచ్చిన వాళ్ళందరూ ఆనందంగా తిరిగి వెళ్ళిపోయారు. ఇంతదాకా బాగానే జరిగింది. ఇక్కడే నమ్మలేని నిజం ఒకటి జరిగింది. ఆ రోగి మరణించినట్లు government civil surgeon death certificate ఇచ్చేశారు. అయితే తిరిగి రోగి బ్రతికిందన్న సంగతి వారికి తెలియడంతో ఆ డాక్టర్కి భయం పట్టుకుంది. తాము తమ ఉద్యోగాలకు ముప్పు వాటిల్లుతుందని భయపడ్డారు. ఆ డాక్టర్లందరూ నా క్లినిక్కు వచ్చి జరిగినదంతా ఉన్నది ఉన్నట్లు చెప్పారు. వారు నేరుగా ఆ రోగిని గ్రామంలో కలవడానికి ధైర్యం చేయలేకపోయారు. ఎందుకంటే ఆ రోగి మరణించిందని వైద్య సహాయం ఇక ఏమాత్రం లేదని చెప్పారు కదా. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఇలాంటి రోగి తిరిగి బ్రతికింది. దిక్కులేని స్థితిలో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు నన్ను ఆశ్రయించారు. నాతో తమ గోడు చెప్పుకున్నారు. బాబా ప్రేమికునిగా వారికి అభయం ఇచ్చి నేను వారి గ్రామానికి వెళ్ళి ప్రభుత్వ డాక్టర్లు ఇచ్చిన డెత్ సర్టిఫికేట్ అడిగి వాపస్ తీసుకున్నాను. ఆ సర్టిఫికేట్ గురించి పాపం వారికి ఏమీ తెలియదు. అయితే వారికి డాక్టర్లు రాసిన మందుల చీటీగా నచ్చచెప్పాను. నా మీద గల అభిమానంతో వారు ఆ సర్టిఫికెట్ను ఏం మాట్లాడకుండా తిరిగి ఇచ్చారు. అలా వాపస్ తీసుకున్న సర్టిఫికెట్ను తిరిగి ప్రభుత్వ వైద్య బృందానికి అప్పచెప్పాను. దాంతో వారెంతో ఆనందించారు. ఈ విషయం ప్రజలందరికీ తెలిస్తే ప్రభుత్వ డాక్టర్కు వారి ఉద్యోగాలకు గట్టి దెబ్బ తగిలే ప్రమాదం ఉందని వారు భయపడ్డారు.
ఏదైతేనేం కథ సుఖాంతం అయింది. ఆ దరిమిలా ఈ విషయాలన్నీ బాబాకు తెలియజేస్తూ లేఖ రాశాను. నీ దయ వల్లనే ఆ రోగి బ్రతికిందని బాబాకు రాసిన లేఖలో పేర్కొన్నాను. ఆ లేఖ అందుకున్న 70 గంటల లోపే బాబా నాకు జవాబుగా టెలిగ్రామ్ పంపారు. How many lives you have, one life you have donated to me, where 2 years you bring from అని మెహర్ బాబా మళ్ళీ టెలిగ్రామ్ పంపించారు. అప్పుడు ఈయనకు బాధ అనిపించింది. బాబా నేను చేసిన దానికి క్షమించమని పశ్చాత్తాపపడ్డాడు. ఎందుకంటే ఇలాంటి మెరికిల్స్ బాబాను కోరవద్దు కదా. నేను చేసిన దానికి క్షమించమని పశ్చాత్తాప పడుతున్నానని, తిరిగి ఇలాంటి పని మరెన్నడూ చేయనని లేఖ రాశాడు. అప్పుడు బాబా మళ్ళీ Telegram, don't worry be happy అని బాబా టెలిగ్రామ్ పంపారు. ఇలాగా తన జీవితంలో ఎన్నో సంఘటనలు చవిచూశాడు. ఇప్పటికి ఆయన ఈ పత్రికకు తెలియజేసిన టైం అప్పుడు చెప్పిన విషయం అంట ఇది. ఇప్పటికి నేటికి ప్రతిరోజు 10,000 సార్లు బాబా నామం జపిస్తున్నాను. గత 3 ఏళ్ల నుంచి బాబా నామం రోజుకి 1.5 గంటకు తక్కువ కాకుండా ప్రతిరోజు మధ్యాహ్నం 12 నుండి 1:30 దాకా నామజపం చేస్తున్నాను. మెహర్ బాబా సాక్షాత్తు భగవంతుడు, అందులో సందేహం ఏమీ లేదు. నమ్మి భజించి ప్రతి ఒక్కరూ తరించాలని ఆయన అన్నారు. అయితే 2006 జనవరి అమరతిథిలో ఆయన మాట్లాడారు ఈ మాటలన్నీ. అప్పటికే ఆయన వయస్సు 83 సంవత్సరాలు. మాతో ఆరోగ్య సమస్యలను చెబితే, మాతో మాట్లాడినంత ఆ కొద్ది సమయంలోనే మా చుట్టూ చేరిన వారు వారి వారి ఆరోగ్య సమస్యలను చెబితే బాబా నామస్మరణ చేస్తూ చక్కగా మందుల చీటి వ్రాసారట. ఎంతో కాలంగా ఉన్న వాళ్ళ దీర్ఘకాల ఆరోగ్య సమస్యలు కూడా రావు గారి ప్రిస్క్రిప్షన్ తో రాసిన మందులతో నయమైందని చెప్పారని మెహర్ బాబా పత్రికా ప్రతినిధి మనకు తెలియజేశారు. జై బాబా అండి.
జై మెహర్ బాబా అండి.
జై బాబా. భవరోగాలు బాపే వైద్యుడు అనే దానికి నిదర్శనంగా ఆర్పి రావు గారి జీవితము మనకు చదువుకున్నాము. ఇప్పుడు ఒక సంకీర్తన చేసుకున్నాం.
జై బాబా.
టైం ఉంది కదా, చేయాలి.
ఆయన పేరేంటండి? టైం అయిపోయింది, ఒక నిమిషమే ఉంది.
గారు. ఆర్పి రావు.
ఆయన పేరేంటి?
ఆర్పి రావు.
ఆర్పి రావు.
ఒకటే చరణం, ఒకటే చరణం చదువుతా.
పాడండి.
పాడండి పాడండి.
భవరోగాలు బాపే వైద్యుడు, భక్త బృందాలకెల్లా దాసుడు, శాశ్వతానందమయుని గాంచరా, శాశ్వతానందమయుని గాంచరా, నమ్మి భజించి అతని చేరరా కనరా మెహర్ బాబా దేవునిలలో మరి రాదు సమయమింకా అవతారుడైన దేవుని కనరా. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రియతమ తండ్రికి మీ అందరికీ జై బాబాలు. అవతార్ మెహర్ బాబాకి జై.
జై మెహర్ బాబా. సిద్ధలక్ష్మి గారు చాలా చక్కగా స్పష్టంగా అందరికీ అవగాహన అయ్యే రీతిలో చాలా చక్కగా వినిపించారు బాబా విషయాల్ని. మరి ఆయన ఎన్నడూ నేను మిరాకిల్స్ చేయను అంటూనే ఉంటారు, కానీ ఆ సాక్షాత్తు అవతారుడు, సర్వజ్ఞుడు, ఆయన చేయలేందంటూ ఏమీ లేదు. కానీ దైవీ శాసనానుగుణ్యంగానే ఆయన ఏం చేసినా అలా జరిగిపోతూ ఉంటుంది. మరి నిజంగా ఆయన జీవితంలో అన్నీ మహత్తులే. ఆయన అనుకున్నట్టుగా అక్కడి నుండి మరి చైనా నుండి అక్కడి నుండి ఇక్కడికి రావడం కానీ, మరి ఆ తర్వాత మరి అక్కడైనా హాస్పిటల్ పెట్టడం కానీ, ఒక వైద్యునిగా ఆయన ఎంతో మంది రోగులకి బాబా పేరుతో సేవ చేసే అవకాశాన్ని కానీ ఇదంతా కల్పించింది, చేసింది, చూసింది ఆ ప్రభువే. జై మెహర్ బాబా. చక్కటి విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు సిద్ధలక్ష్మి గారు. జై మెహర్ బాబా.